1,43,000 వేసాను.
లోవరాజు రెడీగా ఉండండి అమ్మా ఇక్కడ.
Sir. Okay sir.
ఇది 1,35,000.
Sir ఒకసారి.
హేమని.
గనిశెట్టి హేమంది చిన్నపిల్ల.
బ్యాంకులో వేసాను.
సార్.
పంచాడు సుధాకర్. సుధాకర్ రా, ఇలా ముందుకు రామ్మా.
అందరికీ నమస్కారం అండి. నాది 10వ వార్డు అండి. నా పేరు గుడివాడ రాజునాయుడు, 10వ వార్డు కౌన్సిలర్ అండి, పెద్దబొడ్డేపల్లి. మా వార్డులో మన దాడి నారాయణ గారి అబ్బాయి ఆ దాడి శ్రీనివాస అని చెప్పేసి ఆయనకి వెన్న ఆపరేషన్ అయిందండి, వెన్న ఆపరేషన్. దానివల్ల ఏమైందంటే కొద్దిగా మా రైట్ హ్యాండ్ లాగేసిందండి. అయితే ఇప్పుడు వీళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టామండి. మన స్పీకర్ సార్ అయ్యన్న పాత్రుడు గారి చొరవతో, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఈ కుర్రవాడికి 1,35,000 రూపాయలు ఏముందంటే చెక్ ఇవ్వడం జరిగిందండి ఈరోజు. ప్రత్యేకించి అయ్యన్న పాత్రుడు గారికి, చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you అండి, thank you.
ఈ 2,50,000 ఇచ్చారు.
అంతే ఐదు.
గౌరవనీయ అయ్యన్న పాత్రుడు గారికి, మా బాబుకి కొంచెం పాము కుట్టడం వల్ల, పాము కుట్టింది. పాము కుడితే అది కొంచెం నిర్లక్ష్యం చేయడం వల్ల అది సీరియస్గా కొంచెం బాగా ప్రాణ నష్టం అయ్యింది. అయితే మేము ఎమర్జెన్సీగా అపోలో హాస్పిటల్కి షిఫ్ట్ చేసాము. చేయడంలో అమౌంట్ ఎక్కువ అయ్యింది. అవడంలోనే మన గౌరవనీయ అయ్యన్న పాత్రుడు గారు సహకరించి సీఎం రిలీఫ్ ఫండ్కి పెట్టాము. పెట్టిన తర్వాత మల్లవరం మా కార్యకర్త మిడతాన రామచంద్ర గారు ద్వారా చంద్రబాబు నాయుడు గారికి లేఖ పంపించాము సీఎం రిలీఫ్ ఫండ్కి. ధన్యవాదాలు. అమౌంట్ వేశారు, సహాయం చేశారు. మాకు ధన్యవాదాలు.
అందరికీ వందనాలండి. మా ఆయనకి రెండు కాళ్ళు రెండు చేతులు 4 నెలల క్రితం పడిపోయి ట్రీట్మెంట్ నిమిత్తం 3 లక్షలు 4 లక్షల దాకా అయ్యింది. అయితే మేము సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేసాము. బలిఘట్టం గౌరెడ్డి రావణ్ గారి ద్వారాగా, కౌన్సిలర్ ద్వారాగా అప్లై చేసాము. అయితే దానికి సంబంధించి బిల్లు నిమిత్తం 1,49,000 రూపాయలు మాకు స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ఇవ్వడం జరిగిందండి. ఆయనకి, చంద్రబాబు నాయుడు గారికి నా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను.